మొయినాబాద్ మండలం ఎన్కేపల్లి గ్రామ రైతులు గత కొన్ని రోజులుగా చేపట్టిన ఆందోళనకు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ మద్దతు తెలిపారు. రైతుల భూములు తీసుకుని గోశాలకు కేటాయించడం కన్నా మరో చోట ఉపయోగంలో లేని భూములను కేటాయించాలని ఆయన అన్నారు. ఎన్నో రోజులుగా సాగు చేసుకుంటున్న రైతుల నుండి ఉన్నపళంగా భూములు తీసేసుకుంటే వారి కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి అని, వారి జీవనాధారం ఎలా అని ప్రశ్నించారు. రైతుని బాధపెట్టి ఏ ప్రభుత్వం బాగుపడదు అని, కొండలు గుట్టలుగా ఉన్న భూములను ఎన్నో ఏండ్లుగా కష్టపడి సాగు చేసుకుంటున్న రైతులను అర్ధాంతరంగా వెళ్లిపోమనడం సరికాదని, ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని, లేకపోతే బీజేపీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని అన్నారు.
చెప్పులు లేకుండా వచ్చినోడు, వాళ్ళ కళ్ళ ముందు చెప్పులు లేకుండా వచ్చినోడు 100 కోట్ల యజమాని వాళ్ళ కళ్ళ ముందు అవుతున్నారు. కానీ వాళ్ళకి అనిపిస్తుంది మా తాత గిట్నే బతికే, మా అయ్య గిట్నే బతికే, మేము కూడా గిట్నే బతికే అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అందువల్ల నేను ఒకటే రేవంత్ రెడ్డి సర్కార్కి, మీ దగ్గర పోలీసు వాళ్ళు నాకు తెలుసు, మీ దగ్గర రెవెన్యూ వాళ్ళు అన్నీ చెప్తాను మీకు, వీళ్ళకి ఇది లేదు అది లేదు. ఎస్, మా వాళ్ళు అక్కడక్కడ ఎవరైనా బ్రోకర్లు తగిలి అడ్వాన్స్ తీయచ్చు. ధరలు పెరుగుతున్నప్పుడు ఎవరైనా మా వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, పెళ్లి చేయాలనుకున్నాడు, అప్పుల పాలైనోడు అని చెప్పి తీయచ్చు కూడా ఇద్దరు. కానీ దాన్ని ఆసరా చేసుకొని నువ్వు మొత్తం వీళ్ళు అమ్ముకున్నారు అని వాళ్ళ మీద నెపం నెట్టుడు, లేకపోతే కొంతమందికి కాగితాలు పోగొట్టుకుంటే ఈ కాగితాలు లేవని చెప్పి నెపం నెట్టుడు, ఇది మంచిది కాదు. ఇవాళ ఎనికేపల్లి ప్రజానీకానికి మాలాంటి వాళ్ళం సంపూర్ణంగా మీకు అండగా ఉంటాం, అండగా ఉంటాం. భారతీయ జనతా పార్టీ తప్పకుండా మీకు అండగా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను లొల్లి పెడతానేమో, తిడతానేమో, తిట్టినా తిడతలేను నేను, కానీ ఈ భూములు గుంజుకోకు. ఎక్కడన్నా నీకు భూమి జాగాలు ఉన్నది, 50 ఎకరాల అవసరం ఉందా, 20 ఎకరాల అవసరం ఉందా, ఆవులకు గోవులకు ఇచ్చుకో ఎక్కడన్నా. కానీ వాడికి ఇక్కడున్నాకంతే, వాడికి 40 ఎకరాలు 40 లక్షల ఎకరాలు ఉన్న కాడ పెడితే కూడా అంతే. ఇప్పుడు 5 లక్షలు 5 కోట్లకి ఎకరం అంటే 40 లక్షలు ఉన్న కాడ గోవులకి ఫారెస్ట్ పక్క పడి కట్టుకో, ఇంకెక్కడైనా కట్టుకో, ఇచ్చుకో, సంతోషపడతావు. కానీ పేదలని ఇవాళ రోడ్లు పాలు చేస్తా అంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు, సిద్ధంగా లేదు. అందువల్ల ఇవాళ మీ అందరికీ నా విజ్ఞప్తి, అర్థం చేసుకోండి. మీరు కూడా గొర్రె లెక్క ఉంటే గిట్నే ఉంటుంది. టక్కునే ఎత్తి మీ ఓట్లప్పుడు నమ్మితే ఆ మాటలు నమ్మితే ఈ మాటలు నమ్మితే మనోడెవడో మందోడెవడో తెలియకపోయి మనోడికి అండగా ఉండకపోతుంది. మరి ధర్మం గురించి మాట్లాడేటోడు, నీతి గురించి మాట్లాడేటోడు మీరు పట్టించుకోకపోతే ఎప్పుడు లంగ మాటలు చెప్పడం పట్టించుకుంటే గిట్నే అవుతుంది. అందుకనే మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా, మనం కూడా తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఒక అప్పీల్ చేస్తున్నా. హైదరాబాద్ చుట్టుపక్కల వాస్తవంగా నేను కళ్ళారా చూసిన, నేను కూడా 40-50 ఏళ్ళ క్రితం ఇక్కడ వచ్చినాను కాబట్టి తెలుసు నాకు. మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నాడు, మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నాడు, ఇక్కడ 5,000 రూపాయలకి ఎకరం ఉండే. మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నప్పుడు ఇక్కడ 5,000 ఎకరం. అట్లా లక్షల ఎకరాల భూములు, లక్షల ఎకరాల భూములు ఇవాళ ఆనాడు ఇవన్నీ తొండలు గుడ్లు పెట్టని భూములని, జనసంచారానికి ఆస్కారం లేదని, వ్యవసాయానికి యోగ్యం కాదని ఏదో ఇచ్చింది. మొన్న ఒక ఊరికి పోతే అన్న ఇగో ఇది ఇచ్చిందన్న గుట్టల చెట్లు ఏం చేసుకోమంటావు అన్న, ఇవి 70 ఏళ్ళ క్రితం ఇచ్చిందన్న అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇస్తే ఇలా వాళ్ళకి ఇంత చేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కర్రెర్ర పడితే కన్నెర్ర పడేటట్టుగా ఇవాళ వాళ్ళ భూముల విలువ పెరగంగానే మీకు కళ్ళమడతనం పెరిగి వాళ్ళ గుంజు ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాను నేను, ఖబర్దార్ హెచ్చరిస్తున్నాను. ఇవాళ రెవెన్యూ అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళ మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. మీరు పోలీసులైనా రెవెన్యూ ఉద్యోగులైనా ప్రజలు కట్టిన పనుల డబ్బుతో మీ జీతాలు వస్తున్న విషయం మర్చిపోకండి. మీరు జీతగాళ్ళు, ముఖ్యమంత్రి కాదు జీతగాళ్ళు, మీరు జీతగాళ్ళు తెలంగాణ ప్రజలకు జీతగాళ్ళు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ పనుల పైసలతోనే నువ్వు బతుకున్నావు తప్ప వాళ్ళ ఉంటేనే ఆ ప్రజాస్వామ్యం ఉంటేనే దాంతో పాటుగా నీకు ఆ కుర్చీ వచ్చింది తప్ప నువ్వు సొంతంగా రాలేదు బిడ్డ అని చెప్పి నేను గుర్తు చేస్తూ ఇవాళ.